నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా పిఠాపురం పట్టణంలో మునిసిపల్ పార్కులో కమిషనర్ కనకారావు తడి చెత్త పొడి చెత్త కోసం మెప్మా సిబ్బందితో వార్డు వార్డుకు వెళ్లి తడి చెత్తను పొడి చెత్తను వేరు చేయాలని, తడి పొడి విడదీసిన ఎడల మనకి సంపద వస్తుందని ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు తెలియపరిచి అందునిమిత్తం ప్రతి మెప్మా సిబ్బంది ఇంటింటికి వెళ్లి ప్రతి గృహిణికి వివరంగా తెలియపరచాలని మాట్లాడిరి.
తడి చెత్త, పొడి చెత్త, అపాయకరమైన చెత్తలు భవిష్యత్తులో వేరు చేసి ఇంటి దగ్గర కలెక్ట్ చేసుకునే విధానాన్ని తీసుకెళ్లేదానికి శ్రీకారం చుట్టి ఈ ఎట్లయితే పట్టణంలో అవగాహన కల్పించామో అదేవిధంగా పదహైదు వార్డు సెక్రటరేట్లో కూడా రెండు మూడు రోజుల్లో ఆయా వార్డుల్లో వీధుల్లో గృహిణులకు గృహస్థులకి అవగాహన కల్పించి ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి వీలవుతుంది. ఇందుకు గాను దాదాపుగా పట్ పురపాలక సంఘంలో ఉండే యాభై వాహనాలని సిద్ధం చేసి యాభై వాహనాల ద్వారా అవి పుష్కాట్లు అయితేనేమి, ఈ ఆటోలు అయితేనేమి, ట్రాక్టర్లు అయితేనేమి ప్రతి ఇంటికాడి నుంచి రోజుకి మూడు గంటలు ఉదయం పూట ఖచ్చితంగా ప్రతి ఇంటి నుంచి వసూలు చేసి కలెక్ట్ చేసుకునే విధంగా చేయబడుతుంది. ఇందుకు గాను ఏ యొక్క గృహిణి గృహస్థుడి నుంచి చెత్త పై నుంచి రుసుముని వసూలు చేసే పరిస్థితి లేదు, వసూలు చేయకూడదు. ఈ విషయాన్ని కూడా మెప్మా సిబ్బంది ద్వారా ప్రతి గృహిణికి కూడా తెలియజేయడం జరుగుతుంది. మాకు సహకారం అందించవలసింది ఒక ఏకైక పాయింట్ ఏంటంటే తడి చెత్త, పొడి చెత్త, అపాయకరమైన చెత్తలను వేరు చేసి మాకు అందించేదానికి అందరూ సహకరించవలసిందిగా మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం.
నమస్తే అండి అందరికీ. నా పేరు గీతాబాయి అండి. నేను ఇరవై ఏడో వార్డు ఆర్పీనండి. ఈరోజు మా మున్సిపల్ కమిషనర్ గారు స్వచ్ఛాంధ్ర చెత్త కోసం, చెత్త మీద అవగాహన కోసము పొడి చెత్త, తడి చెత్త, హానికరమైన చెత్త ఇవంతా వీధుల్లో ఎక్కువగా పడి ఉండటం వల్ల మా సార్ గారు ఈ రోజున పార్కు వరకు మెప్మా సిబ్బందితోటి, వార్డు సభ్యులతోటి కూడా ర్యాలీ చేసి మమ్మల్ని పార్కులోకి, పార్కు వరకు మున్సిపల్ వర్కర్స్ కూడా అందరము పార్కు వరకు వచ్చి మేము అందరికీ అవగాహన కల్పించాలని వార్డు వార్డుకి తిరిగి మా కమిషనర్ గారు తీర్మానం చేయటం జరిగింది. ఈరోజు తడి చెత్త వలన మన మొక్కలకి మొక్కలకి ఆహారం అందుతుందని, పొడి చెత్త వలన మనకి ఆదాయము సంపద కలుగుతుందని మన డిప్యూటీ సీఎం గారు మనకి ఈ యొక్క ప్రోగ్రామ్ని ఏర్పాటు చేయటం జరిగింది. దీని వలన మా మా రాష్ట్రానికి మా డిప్యూటీ సీఎం గారికి అవార్డు కూడా ఇచ్చినారు.
అమ్మా, మరి మీరు రేపు నుంచే స్టార్ట్ చేస్తారు మీరు కూడాను.
అవునండి,
అంటే ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతారమ్మా మీరు?
అవును, రేపటి టైం చెప్తాను నేను.
టైమింగ్ షెడ్యూల్ ఇప్పుడు వేస్తారు సార్.
అమ్మా, షెడ్యూల్ ఇప్పుడు
షెడ్యూల్ ఇప్పుడు వేస్తున్నారండి.
షెడ్యూలు ప్లాన్
వేస్తారు. అంటే రేపు నుంచి మీరు అంటే ఇంటింటికి వెళ్ళాలమ్మా మీరు కూడాను.
వార్డు వార్డుకి వెళ్తాము.
ఇంటింటికి వెళ్ళి డోర్ టు డోర్ మొత్తం ఇలా తడి చెత్త వేరేగా పొడి చెత్త వేరేగా డివైడ్ చేసి ఇవ్వండి. మున్సిపాలిటీ వాళ్ళు వస్తారు, రెండు కలిపి ఇవ్వకండి. ఎందుకంటే కలిపిస్తే దానివల్ల డివైడ్ చేయడానికి అవ్వదు కాబట్టి మీరు డివైడ్ చేసి ఇస్తే వాళ్ళు వేరే వేరే టబ్బుల్లో వేసుకొని అక్కడికి వెళ్ళాక వాళ్ళు దేనికి దానికి డివైడ్ చేసి తడి చెత్త ఏమో మొక్కలకి, పొడి చెత్త ఉన్నది ఏదన్నా ఫ్యాక్టరీకి ఇలాగ డివైడ్ చేసి దానివల్ల కూడా మనీ ఏర్పాటు సంపద కలిపి ఉంటుందని చెప్పి డివైడ్ చేయమన్నారు.
సంపద కలిగించడానికి మాకు సీఎం గారు
అంటే దాని ద్వారాగా దాని నిమిత్తం మీరు ఇంటింటికి వెళ్ళి ప్రజలకు తెలియపరుస్తారు.
ఇంటింటికి వెళ్ళి వార్డు వార్డుల్లో చెప్పి సచివాలయం సిబ్బంది కూడా గతంలో గతంలో తీసుకుంటాం కూడా జరిగింది.
అవును సార్.
కానీ ఇంత బలోపేతం అవ అవక అవ్వటం లేదని ఇప్పుడు మా డిప్యూటీ సీఎం గారు ప్రతి వార్డులోనూ వార్డుకి ఆరుగురు చొప్పున సచివాలయ సభ్యుల్ని ఏర్పాటు చేయమని, దాని ద్వారా ఒక పదిహేను రోజులు వార్డులో ఎలాగ తడి చెత్త పొడి చెత్త హానికరమైన చెత్తను విడివిడిగా వేరువేరుగా చేసి ఇస్తే మున్సిపాలిటీ సిబ్బంది వచ్చి వారు టబ్బర్లో వేసుకుని వెళ్ళినప్పుడు మనకెంతో ఆరోగ్యకరమైన రోడ్డు మీద రోడ్డు మీద చెత్త మరలా ఏంటండి.
రోడ్డు మీద చెత్త అనేది కనిపిస్తుంది. నమస్కారము. నేను నా పేరు అంబిక. నేను మూడో వార్డు ఆర్పీగా పనిచేస్తున్నాను. మాది మెప్మా డిపార్ట్మెంటు. కమిషనర్ గారు తడి చెత్త పొడి చెత్త అవగాహన కోసం మున్సిపల్ ఆఫీస్ నుంచి పార్క్ వరకు ర్యాలీ ఏర్పాటు చేశారు. ఈ అవగాహన వార్డు వార్డుకి చేరాలని చెప్పేసి వార్డు వార్డుకి ఇరవై మందిని ముప్పై మందిని కలిపి తడి చెత్త వేరేగా పొడి చెత్త వేరేగా ఇవ్వాలని చెప్పేసి రేపు నుంచి మున్సిపాలిటీ వాళ్ళు వస్తారు, కలిపిస్తే తీసుకోరమ్మా, అందుకు అవగాహన కల్పించాలి. ఇప్పుడు దాకా అవగాహన లేక కల్పిస్తున్నారు. ఇప్పుడు అలా కాకుండా ఇప్పుడు తడి చెత్త వేరుగా పొడి చెత్త వేరేగా ఇస్తే అది దాంట్లో కూడా మనకి ఆదాయం వస్తుందని చెప్పి సీఎం గారు చెప్పడంతో దీన్ని డెవలప్మెంట్ చెయ్యాలని చెప్పి ఇప్పుడు కమిషనర్ గారు గట్టిగా నిర్ణయం తీసుకున్నారు. దానివల్ల వార్డులో అందరికీ కూడా అవగాహన కల్పించాలని వారు ర్యాలీగా ఏర్పాటు చేసి ఈ వార్డుల్లోకి వెళ్ళి వేరువేరుగా తడి చెత్త వేరుగా పొడి చెత్త వేరుగా ఇస్తే అది డబ్బుల రూపంలో మనకి వినియోగపడుతుందని చెప్పి జనాలందరికీ అవగాహన చేయాలని కమిషనర్ గారు చెప్పడం జరిగింది.